అపూర్వ కలయిక, భావోద్వేగాల మధ్య పూర్వ విద్యార్థుల ఆ సమ్మేళనం. ఇరవై ఒక్కేళ్ల క్రితం విడిపోయిన మిత్రులు ఒక్కసారిగా అంతా ఒకే వేదికపై కలవడంతో వారి భావోద్వేగాలకు అంతు లేకుండా పోయింది. హుజూరాబాద్ పట్టణంలోని సాయి కన్వెన్షన్ హాల్లో కాకతీయ పాఠశాలలో రెండు వేల మూడు నాలుగులో పదో తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు అందరూ ఆదివారం వేడుకలు కలుసుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఒకరినొకరు చూస్తూ ఆనందంతో పాటు ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఈ సమ్మేళనంలో విద్యార్థులకు పాఠాలు నేర్పిన గురువులు సైతం కలిసి తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. సుమారుగా ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఒకరినొకరిని కలుసుకొని వారి తీపి గుర్తులతో కాలక్షేపం చేస్తూ ఆనందంగా గడిపారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఉపాధ్యాయులు రాజయ్య, ప్రతాప్ రెడ్డి, వేణుగోపాల్, సదిరెడ్డి, అజ్మత్ అలీ, పున్నం చందర్లతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
అభిమానాలతో గుర్తుపెట్టుకున్నటువంటి ప్రియ విద్యార్థిని విద్యార్థులందరికీ, అంటే అప్పుడు విద్యార్థులు కాబట్టి అంటున్నాను,
ఓకే.
ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి ఈ స్థితిలో ఈ ప్రోగ్రాం కొనసాగడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సరే, పాట అన్నారు కాబట్టి పాడతాను, తర్వాత మాట్లాడతాను. అసలు నేను కూడా పాటలు పాడడం మానేశాను. సరే, అది గుర్తుకు తెచ్చుకొని పాడతాను, ప్రయత్నం చేస్తాను.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధా రాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేనే, నాదన్నది ఏమున్నది నాలో, నీ నిన్నాళ్ళు నీవేనాడు మలిచావు ఈ రాతిని, నీకు ఈనాడు తెలిపేది ఈ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నువ్వేనే, నాదన్నది ఏమున్నది నాలో, నీ నీవేనాడు మలిచావు ఈ రాతిని, నీకు ఈనాడు తెలిపేది ఈ గీతిని. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం కనమని చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నీ నిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది ఆవేదన. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నీ నిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది ఆవేదన. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. Thank you.